అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మరొక తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో 20,000 రూపాయలనైతే విడుదల చేస్తున్నారు. మరి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మరి ఈ నెల 20వ తారీఖు లోపు అర్హుల జాబితా అనేది విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ కీలక ప్రకటన అయితే చేసిందనమాట. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరి గతంలో రైతు భరోసా, పిఎం కిసాన్ పొందుతున్న వారు, అలాగే ఇక్కడ ఎవరైతే మనకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మీరు ఈ 2 ప్రూఫ్స్తో మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి, అంటే గతంలో రైతు భరోసా కేంద్రాలు, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు, ఈ 2 ప్రూఫ్స్ తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీకు యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే మీరు వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. మరి ఏ ఏ ప్రూఫ్స్ తీసుకెళ్ళాలి, ఎలా వెరిఫికేషన్ చేస్తారు, మరి ఎవరికి యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ వస్తుంది, ఎవరికి రాదు అనే విషయాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం కింద తొలి విడత ఎంత డబ్బులు వేస్తున్నారు, మరి ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా పూర్తి సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం అందించినటువంటి వివరాలను మీకు ఇక్కడ వెల్లడించడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఏంటంటే 1 లేదా 2 నిమిషాలు చూసి వెళ్ళిపోతారు, విషయం అనేది అర్థం కాదు. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా కనిపిస్తున్నటువంటి గుర్తుపైన నొక్కండి. దాని పక్కనే మనకు షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే ఇక ఏపీ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని అప్డేట్స్ను, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలంటే అది కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ను మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను చెప్పడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా, అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ కింద మనకు 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద 6,000 రూపాయలు, రెండు కలిపి 20,000 రూపాయలను ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అయితే ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క 2 ప్రూఫ్స్తో మీరు గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న వారు కానీ, అలాగే ఇప్పుడు కొత్తగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని పొందాలనుకుంటున్న రైతులందరూ కూడా ఈ 2 ప్రూఫ్స్ తీసుకుని మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఎంతమంది రైతులు ఉన్నారనే విషయాన్ని రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులు మనకు గుర్తిస్తూ ఉన్నారు. అంటే వ్యవసాయ సహాయకులు గుర్తించి ఏవో గారికి తెలియజేస్తే ఏవో గారు జిల్లా అధికారులకు తెలియజేయడం జరుగుతుందన్నమాట. మరి 20 తారీఖు లోపు ఎంతమంది భూమి ఉన్నటువంటి రైతులు ఉన్నారు, ఎంతమంది కౌలు రైతులు ఉన్నారు, ఎంతమంది బోడు భూములు సాగు చేస్తున్నటువంటి వారు ఉన్నారు, ఎంతమంది అటవీ భూములు సాగు చేస్తున్నటువంటి వారు ఉన్నారు, ఇలా అన్ని వివరాలను కూడా ప్రభుత్వం అయితే సేకరించి రైతుల వివరాలను అందించినటువంటి నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా ఈ యొక్క 2 పత్రాలతో మీరు వెరిఫికేషన్ చేసుకోవాలని చెప్పి తాజా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా మీకున్నటువంటి పట్టాదారు పాస్ పుస్తకం, ఈ పట్టాదారు పాస్ పుస్తకంతో పాటు మీ యొక్క ఆధార్ కార్డు 1B అయినా పర్వాలేదు, మొత్తానికైతే పట్టాదారు పాస్ పుస్తకం ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఉంటుంది. మరి పట్టాదారు పాస్ పుస్తకము, మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు ఇవి ఉంటే చాలు. మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. ఈ వెరిఫికేషన్ చేయించుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు రాబోతోందని చెప్పి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి 20 తారీఖు లోపు అర్హుల జాబితాలను కూడా విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈరోజే మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి లేదా మీ వ్యవసాయ సహాయకులను మీరు సంప్రదించి మీరు ఈ వెరిఫికేషన్ అనేది పూర్తి చేసుకోండి. ఈ వివరాలన్నీ కూడా మీరు నమోదు చేయించుకోండి. అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులు కూడా ఈ సాయము అందిస్తున్నారు కాబట్టి కౌలు రైతులు కూడా మీరు గతంలో కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే కౌలు రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించేవారు. గత ప్రభుత్వం రైతు భరోసా పిఎం కిసాన్ అందించేది. మరి ఇప్పుడు కౌలు రైతులకు గుర్తింపు కార్డు లేకుండానే, అంటే భూ యజమానులు ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకోవడానికి కౌలు రైతులకు సహకరించడం లేదని చెప్పి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పోర్టల్లో కౌలు రైతులుగా మీరు నమోదు చేయించుకుంటే రైతు సేవా కేంద్రాల్లో మీకు ఈ యొక్క సాయాన్ని అందిస్తామని చెప్పడం జరిగింది. ఇక చాలామందికి డౌట్ ఉండొచ్చు, మన గవర్నమెంట్ ఏర్పడిన వెంటనే కౌలు రైతు గుర్తింపు కార్డులు ఇచ్చింది మన కూటమి ప్రభుత్వం కూడా. అప్పుడు చాలామంది ఈ కౌలు రైతు గుర్తింపు కార్డులకు అప్లై చేసుకున్నారు. మరి ఈ కార్డు మా దగ్గర ఉంది, మీది పనికొస్తుందా పనికిరాదా అంటున్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం చూసుకుంటే ఇప్పుడు కొత్తగా కౌలు రైతులకు కార్డు అవసరం లేదని చెప్తూ ఉన్నారు. మరి ఒకవేళ మీరు ఆ కార్డు కలిగి ఉన్నా కూడా ఆ కార్డు చూపించి మీరు ఈ పోర్టల్లో నమోదు అనేది చేయించుకోండి, మేము కౌలు రైతులు అని చెప్పి. మరి ప్రభుత్వం అయితే కౌలు రైతులకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలను అందించడానికి సిద్ధమైపోవడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎదురు చూసినట్లుగానే ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఈ నెల 26 లేదా 27 తారీఖుల్లో మనకు కడపలో మహానాడు జరగబోతుంది, కడప జిల్లాలో. మరి అక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. మరి దీనిపైన ఇంకా ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే చేయలేదు, అనధికారిక ప్రకటన మాత్రమే నేను ఇక్కడ తెలియజేస్తున్నాను రైతులందరికీ కూడా. మరి తొలి విడతగా మనకు రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తే మన కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలనైతే అందిస్తుంది. రెండు కలిపి 7,000 రూపాయలు ప్రతి రైతుకు కూడా మనకి ఇక్కడ జమ చేసే అవకాశం ఉందన్నమాట. కాబట్టి రైతులంతా కూడా వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి, లేకపోతే రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల ఫోన్ నెంబర్ కనుక మీ దగ్గర ఉంటే అడిగి కూడా మీరు వివరాలన్నింటినీ తెలుసుకోండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి రైతు కూడా మళ్ళీ మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం తీసుకెళ్ళి మీరు ఇక్కడ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. వెరిఫికేషన్ చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి. అలాగే మనకు అంటే అప్లై చేసుకున్నట్టు లెక్క అనమాట. ఇది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నట్టు లెక్క. మరి అప్లై చేసుకున్నంత మాత్రాన డబ్బులు వస్తాయంటే అది కూడా కాదు. తప్పకుండా ప్రతి రైతు కూడా నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తున్నాను, తెలియజేస్తున్నాను. తెలియని రైతులు కూడా, ఇంకా తెలియని వారు ఎవరైనా ఉంటే కూడా చెప్పండి. మీరు ఏం చేయాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. మొట్టమొదటిగా ఈకేవైసీ చేసుకున్న తర్వాత మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలో కూడా గత వీడియోలో చెప్పాను. మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ను మీ సేవ దగ్గరికి వెళ్ళి అక్కడ చేసుకోవచ్చు, లేకపోతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా చేసుకోవచ్చు. లేదు అంటే మీ ఇంట్లో కూర్చుని మీ ఫోన్ ద్వారా అయినా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అనేక రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు, మీకు రైతులకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఖచ్చితంగా కలిగి ఉంటారు. ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అని చెప్పి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎక్కడైనా మీ సేవా సెంటర్కి వెళ్ళి మాకు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్తే కూడా తెలియజేస్తారు. లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్తే తెలియజేస్తారు. లేదు బ్యాంకుకు వెళ్ళి కూడా మీరు తెలుసుకోవచ్చు. మీ అకౌంట్ ఉన్నటువంటి బ్యాంకుకు వెళ్ళి మాకు ఆ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా ఈ అకౌంట్కి అని చెప్పి కనుక్కుంటే, ఒకవేళ లేకపోతే మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. కొంతమంది రైతులకి ఏంటంటే అన్నీ కూడా మాకు కరెక్ట్గా ఉన్నాయి, మాకు అయినా కూడా ఈ పిఎం కిసాన్ ఇప్పుడు ఏదైతే విడుదల చేస్తుందో 19వ విడత 2000 రూపాయలు పడలేదని చెప్పి చాలామంది చెప్పారు. మరి పడకపోవడానికి కారణాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మీరు ఎప్పుడో బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందని అనుకుంటూ ఉంటారు. మరి అటువంటి వారికి కొంతమందికి బ్యాంక్ అకౌంట్లు సరిగ్గా పనిచేయట్లేదు, కొన్ని బ్యాంకులు విలీనమైపోయాయి, కొన్ని బ్యాంకులు మైనస్లో ఉన్నాయి. మరి మినిమం బ్యాలెన్స్ లేనందువల్ల కూడా మనకు ఈ యొక్క డబ్బులు పడే అవకాశం లేదు. కాబట్టి రైతులు ఏం చేయాలంటే వేరొక బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ముఖ్యంగా నాకు తెలిసైతే పోస్టల్ అకౌంట్కి అయితే మనకు డబ్బులు అనేది చాలా తొందరగా వస్తాయి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు అంతా కూడా బాగుంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లుగా ప్రతి రైతు కూడా ఈ రోజు నుంచే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు యొక్క వెరిఫికేషన్ చేయించుకోండి. దాంతోపాటుగా మనకు ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఏం చేయాలంటే రైతు గుర్తింపు కార్డు అన్నీ కూడా అయిపోతాయి. అక్కడికి వెళ్తే మీరు మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఫోన్ నెంబర్ ఉంటే చాలు. ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తారు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మరి రైతు గుర్తింపు కార్డు గురించే నేను ఇంతసేపు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం పూర్తవుతేనే, అంటే ఈ ప్రాసెస్ అనేది మీరు చేయించుకుంటేనే మీకు ఈ రైతు గుర్తింపు కార్డు క్రియేట్ అవుతేనే 11 లేదా 12 అంకెల నెంబర్ ఏమో మీకు ఇస్తారు. ఈ రైతు గుర్తింపు కార్డు క్రియేట్ అయితేనే మీకు అన్నదాత సుఖీభవ సాయం వస్తుందని చెప్పి ఏపీ ప్రభుత్వం మరొకసారి మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా తెలుసుకుని ఈ వెరిఫికేషన్ చేయించుకుని ఈ అన్నదాత సుఖీభవ అంటే రైతు గుర్తింపు కార్డు తీసుకుని అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల ద్వారా తొలి విడత 7,000 రూపాయలనైతే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.